జీవో త్రీ సెవెంటీన్ పై Telangana కేబినెట్ సబ్ కమిటీ కీలక సమావేశం నిర్వహించింది. జీవో త్రీ సెవెంటీన్ సమస్యలపై స్టడీ చేసి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది.
Telangana లో వివాదాస్పదంగా మారిన మూడు వందల పదిహేడు జీవోపై రేవంత్ రెడ్డి సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఉద్యోగ సంఘాలకు ఇచ్చిన హామీ మేరకు ప్రాబ్లం క్లియర్ చేయడంలో స్పీడ్ పెంచింది. తాజాగా భేటీ అయిన కేబినెట్ సబ్ కమిటీ మూడు వందల పదిహేడు జీవోపై పలు కీలక అంశాలపై చర్చించింది. జీవో మూడు వందల పదిహేడు వల్ల నష్టపోయిన ఉద్యోగులను గుర్తించి వారి వివరాలను వీలైనంత త్వరగా ఇవ్వాలని అధికారులను కేబినెట్ సబ్ కమిటీ ఆదేశించింది. జీవో నంబర్ మూడు వందల పదిహేడుపై సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన సభ్యులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. మూడు వందల పదిహేడు జీవోపై ఏర్పాటైన కేబినెట్ సబ్ కమిటీ గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాల మేరకు పూర్తి స్థాయిలో విచారణ చేసి నివేదిక అందజేయాలని నిర్ణయించింది. తాజాగా జరిగిన సమావేశంలో కొన్ని ప్రభుత్వ శాఖలు పూర్తి సమాచారం అందించినా మరికొన్ని శాఖల నుంచి మూడు వందల పదిహేడు జీవో బాధిత ఉద్యోగులకు సంబంధించిన నిర్దిష్టమైన సమాచారం రావాల్సి ఉందని కేబినెట్ సబ్ కమిటీ అభిప్రాయపడింది. మూడు వందల పదిహేడు జీవో కింద వివిధ ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులకు వచ్చిన దరఖాస్తులను పరిశీలించి ముప్పై నుంచి నలభై శాతం మంది ఉద్యోగులు చేసుకున్న దరఖాస్తులు పునరావృతం అయినట్టు గుర్తించింది.